తిరుపతి జిల్లా గూడూరులో గల ఓం సాయిరాం చారిటబుల్ ట్రస్ట్ వృద్ధాశ్రమంలో కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సొల్లేటి రత్నమ్మ సంవత్సరికం వారి జ్ఞాపకార్థంగా భర్త గోపాల్ స్వామి, కూతుర్లు లక్ష్మి, సువర్ణ, అల్లుళ్ళు కిషోర్, శ్రీనివాసుల సహాయ సహకారాలతో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సువర్ణ మాట్లాడుతూ సేవ చేయడమే లక్ష్యంగా తమ వంతు ఈ చిన్న సహాయంగా కృపా సేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నామని, దేవుడు సహకరిస్తే ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేస్తామని, ఇలాంటి సేవా సహాయాలు కార్యక్రమాలు చేయడానికి దయచేసి ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి నిరుపేదలకు సేవలు అందించాలని సువర్ణ కోరారు. ఈ కార్యక్రమంలో అత్తిమంజిరి గోపాల్, పెయ్యల రమణయ్య, చవల సురేంద్రబాబు, పర్వతాల రమేష్ బాబు, ఓం సాయిరాం చారిటీస్ నిర్వాహకులు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కృపా సేవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మా మదర్కి సంవత్సరికం, అందువల్ల అందరికీ భోజనాలకి ఏర్పాటు చేశాము. ఆమె ఆత్మను శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు కీర్తిశేషులు శ్రీమతి సొల్లేటి రత్నమ్మ గారి సంవత్సరికం సందర్భంగా వారి భర్త గోపాలస్వామి, కూతుళ్ళు లక్ష్మీ శ్రీనివాసులు, సువర్ణ కిషోర్ గారుల దాతృత్వంతో ఈ యొక్క వృద్ధాశ్రమంలో ఓం సాయిరాం వృద్ధాశ్రమంలో మంచి రుచికరమైన అన్నదానం చేయాలని కోరుకున్నారు. అదేవిధంగా మా యొక్క కృపా చారిటబుల్ ట్రస్ట్ని సంప్రదించడం జరిగింది. దానికి మా అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారు ఓకే అని చెప్పి ఈ యొక్క భోజనాలన్నీ కూడా సిద్ధపరచడం జరిగింది. వీరు ముందు ముందు కూడా పెళ్లి రోజులు, పుట్టినరోజులు అలాంటివి కూడా ఈ యొక్క మంచి పెద్దల సమక్షంలో జరుపుకోవాలని, ఈ యొక్క దాతలు ఫ్యూచర్లో మంచి ఉన్నతమైన స్థానానికి పోయి మంచి ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు సాయిరాం చారిటబుల్ వృద్ధాశ్రమం నందు వృద్ధులకు మంచి రుచికరమైన అన్నదానం చేయటం జరుగుతుంది. దానికి దాతగా ఆహరించిన సొల్లేటి రత్నమ్మ గారు సంవత్సరికం, మొదటి సంవత్సరికం వాళ్ళ కుటుంబ సభ్యులు, భర్త గోపాలస్వామి, కూతురు, అల్లుళ్ళు, అలాగే వాళ్ళ సహకారంతో కూతురు లక్ష్మి, అల్లుడు శ్రీనివాసులు, అల్లుడు కిషోరు, సువర్ణ సహాయ సహకారాలతో ఈ మంచి కార్యక్రమం చేయటం చాలా సంతోషం. అలాగే వాళ్ళ తల్లిగారు స్వర్గీయులైన ఆమె ఆత్మ శాంతించాలని కోరుకుంటూ, అలాగే ఎక్కడున్న ఆమె వాళ్ళ బిడ్డల మీద మంచి ఆరోగ్య ఐశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ, దేవుడి దీవెనలు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేయాలని మేము ఆశిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎవరైనా ముందుకొచ్చి చేయాలనుకుంటే మా ట్రస్ట్ ద్వారా సంప్రదించాలని కోరుకుంటున్నాం.